మేమందరం కూడా కోరుకుంటున్నాం. అగ్రవర్ణాలను విమర్శించడం కాదు, మనం ఓట్లు అమ్ముకున్నంత కాలం మనం బానిసలుగా బతుకుతాం, బానిసలుగా జీవిస్తాం. ఈ రోజు గుడి కట్టుకోవాలన్నా, బడి కట్టుకోవాలన్నా, చర్చి కట్టుకోవాలన్నా, మసీదు నిర్మించాలన్నా ఇవాళ హిందువులు పూజ చేస్తున్నారంటే అది ఆ భారత రాజ్యాంగం హక్కు కల్పించారు. ఎన్నో చట్టాలు ఇవాళ మహిళలు బీసీలు ఇక్కడ చెన్నమ్మ గారు ఒక సర్పంచ్ అయిందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భిక్షతోనే తొగటి కులంలో పుట్టి, అలాగే నాగమ్మ గారు సర్పంచ్ అయ్యారు తొగటి కులంలో బీసీలో, అలాగే ఓసీలు ఇక్కడ సర్పంచులు అయ్యారు, మరి ఓసీలు అయ్యారు. అట్లాగే నా ఇక్కడ బరువు కోటిరెడ్డి గారు సర్పంచ్ అయ్యారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భిక్షతోనే. తాటిపట్టి గోపిరెడ్డి గారు మేము పిల్లలంగా ఉన్నాను, పిల్లవాళ్ళమై ఉన్నాము, మరి ఆయన ఇక్కడ సర్పంచ్గా ఉన్నారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భిక్షతోనే. అట్లాగే మేకపోతుల భూరెడ్డి గారు సర్పంచ్ అయ్యాడంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భిక్షతోనే. వీళ్ళందరూ మీరు తెలుసుకోవాలి. దయచేసి ఎవరైనా ఈ విగ్రహం దగ్గర అందరికీ హక్కు ఉంటుంది. నేను మీ అందరికీ చెబుతున్నా, ఈ కులానికో మతానికో ఇక్కడ బోర్డు పెట్టింది కూడా కళాకారులు, అనేకమైన కులాలు, బహుజనులు అంటే అనేకమైన కులాలు. మీ అందరికీ హక్కు ఉంది. ఏ రోజైనా ఆయన పుట్టినరోజు కానీ, ఆయన వర్ధంతుల రోజు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ, వైసీపీ నాయకులు కానీ ఇవాళ మీరు ఎదుగుతున్నారంటే, మీరు చొక్కాలు కత్తెర చొక్కా వేసుకున్నారంటే ఆయన ఈ మహానుభావుడు భిక్షతోనే. ఇక గౌడ కులం చూసుకుంటే ఇవాళ కళ్ళు అమ్ముకుంటున్నారంటే ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చట్టాల వల్లనే మా లక్ష్మమ్మ ఇక్కడ కళ్ళు కూడా అమ్ముతుంది. అనేకమైన వృత్తులకి చెప్పులు కుట్టే కానుంచి, సవరాలు చేసే కానుంచి ప్రతి కులానికి, ప్రతి మతానికి, అన్ని కులాలకి, అన్ని మతాలకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో కల్పించిన హక్కే. అడవిలో జీవరాశులు కూడా, అడవిలో జీవరాశులు కుందేలును చంపినా, ఏనుగును చంపినా, ఏ జీవరాశిని చంపినా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని తెలుసుకోవాలి. ఎందుకంటే భారత రాజ్యాంగం కల్పించిన హక్కు, ఇవాళ చట్టాల్లో ఎన్నో హక్కులున్నాయి. ఈ మహానుభావుణ్ణి ఈ రోజున ఏ దేవుడు రాడు. ఇవాళ మా మా సోదరి లక్ష్మమ్మ గౌడ కులంలో పుట్టింది. ఆమెను ఏ రోజైనా ఎవరైనా ఒక మాట అంటే ఆమె ఎక్కడ సరాసరి పోలీస్ స్టేషన్ పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఫోన్ నొక్కి, అయ్యా మేము బీసీలమయ్యా, నేను గౌడ కులంలో పుట్టి కళ్ళమ్ముకుంటున్నానంటే ఆ హక్కు రాసి ఇరవై నాలుగు గంటల్లో స్టేషన్లో పెట్టే అధికారం పవరు మన లక్ష్మమ్మకుంది.